హలో అండి, ఈరోజు వీడియోలో పన్నీర్ బిర్యానీ చేస్తున్నాను.
పన్నీర్
పన్నీర్ని సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేపి పక్కన పెట్టుకున్నాను. తర్వాత 2 లవంగాలు, చెక్క, 2 యాలకులు వేసి వేగనిచ్చి తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్, బఠానీ వేసి వేగనిచ్చి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేగనిస్తున్నాను. తర్వాత కొత్తిమీర వేసాను. తర్వాత ఒక గ్లాసుకి బాస్మతి రైస్ నానబెట్టానండి. ఒక గ్లాసు, గ్లాసున్నర వాటర్ వేసి రుచికి సరిపడా సాల్టు, కొంచెం గరం మసాలా వేసి ముందుగా వేపుకున్న పన్నీర్ని వేసి ఆ తర్వాత బాస్మతి రైస్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ బిర్యానీ మగ్గేలోగా ఆమ్లెట్ వేస్తున్నానండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యేలోగా ఆమ్లెట్, ఉప్పు, కారం, ఎగ్స్ కలిపి బీట్ చేసి ఆమ్లెట్ వేసాను. ఆమ్లెట్ రెడీ అయిపోయింది. బిర్యానీ కూడా రెడీ అయిపోయింది.